తప్పకుండా రాబోయే ఎలక్షన్ల ఎవ్వరు ఎన్ని పన్నాగాలు చేసినా ప్రజలు మొత్తం అర్థం చేసుకున్నారు. గ్యారంటీగా బీఆర్ఎస్ పార్టీని భారీ మెజార్టీతోటి గెలిపించేది ఖాయం. ప్రతి ఒక్కరు కూడా ఎవరున్నా లేకున్నా, ఎవరు డిస్టర్బ్ అయినా డిస్టర్బ్ కాకున్నా ప్రజలంతా కూడా బీఆర్ఎస్ వైపే ఉన్నారు, కేసీఆర్ వైపే ఉన్నారు. మీకు మాట చెప్తా, తెలంగాణ రాష్ట్రం అప్పుడెట్లుండే ఇప్పుడెట్లయింది. ఐదేళ్లల్లా ఒక చరిత్ర సృష్టించింది కేసీఆర్. ప్రతి గ్రామంలో ఏడు వేల ఆరు వందల అరవై తొమ్మిది గ్రామాలుంటే ప్రతి గ్రామంలో ఒక గ్రేవ్ యార్డు, ఒక డంపింగ్ యార్డు, ఒక నర్సరీ, ఒక క్రీడా మైదానము, మంచి తాగునీరు, సాగునీరు, ఇరవై నాలుగు గంటల కరెంటు, రైతు బంధు, రైతు బీమా, కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్, ఇట్లా ఒంటరి మహిళ పింఛను, దివ్యాంగుల పింఛను, ఇవన్నీ ఇచ్చిన ఘనత ఏకైక సీఎం దేశంలో మన సీఎం కేసీఆర్ గారు.